నిన్న గత ఐదేళ్లలో జరిగిన పరిణామాల గురించి సిసోడియా, ఒకప్పుడు మనకి ఎలక్షన్ కమి అధికారిగా ఉండేవారు సీఈఓగా, తర్వాత రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోడియా కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో గత ఐదేళ్లలో ఎలాంటి అభిప్రాయం ఏర్పడిందో ఆయన మాటల్లో, ఒకప్పుడు జన్మభూమి పేరుతో గ్రామ సదస్సులు నిర్వహించేవాళ్ళు. అప్పట్లో నేను కలెక్టర్గానో ప్రత్యేక అధికారిగానో వాటికి వెళ్ళేవాడిని. మొత్తం ఫిర్యాదులో భూములకు సంబంధించిన పది శాతం లోపు మాత్రం ఉండేవి. అవి కూడా భూమి మార్పిడి, ఇళ్ల పట్టాలు, సరిహద్దు తగాదాలు వంటి చిన్న చిన్న సమస్యలే ఉండేవి. ఇప్పుడు ఒక్కసారిగా భూములకు సంబంధించిన సమస్యలు యాభై నుంచి అరవై శాతం వరకు వస్తున్నాయి. అవి కూడా చిన్న సమస్యలు కావు. భూమి లాక్కున్నారు, దౌర్జన్యంగా కబ్జా చేశారు, నా భూమికి అద్దుగోడలు కట్టుకుంటే బద్దలు కొట్టేశారు లాంటి ఫిర్యాదులే అన్నీ. వీటిని పరిష్కరించాల్సిన బాధ్యత కలెక్టర్లు, ఎస్పీల మీద ఉంది. తమ భూమిని దౌర్జన్యంగా లాక్కున్నారని చాలామంది పేదలు చెప్తున్నారు. పేదల ప్రయోజనాలు కాపాడేలా ఎస్పీలు ఆ దౌర్జన్యాన్ని నిరోధించాలి అని సిసోడియా సూచించారు. ఈ మధ్య మదనపల్లిలో భూ వివాదాలకు సంబంధించి ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించేందుకు వెళ్ళాను. వందల